సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ నూటొకటో మార్కు. రచన జొన్నవిత్తుల శ్రీరామచంద్రమూర్తి. ఈ కథ రెండు వేల పదిహేడు సెప్టెంబర్ రెండు ఆదివారం ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైనది. ఇప్పుడు కథ వినండి. నూటొకటో మార్కు. మా వాడు రాను రాను ఉత్త వేస్ట్ బాడీలా తయారవుతున్నాడు. అంత కాని పనేం చేశాడ్రా? ఒకటా రెండా, అన్నీ పనికి మాలిన పనులే. ఒక తండ్రిగా నీకు వాడి మీద ఇలాంటి అభిప్రాయం ఉండటం మంచిది కాదు. ఏంటి మంచిది కాదా? వినేవాడు దొరికితే నేను చెప్తాను ఇలాంటి సవా లక్ష సూక్తులు. ఏదైనా తన దాకా వస్తే కానీ తెలీదు. మీ తండ్రి కొడుకుల గొడవలోకి నన్ను లాగొద్దు. చెప్పాలనిపిస్తే చెప్పు, లేకపోతే మానే. లక్షల లక్షలు పోసి మెడిసిన్ చదివిస్తున్నది ఎందుకు? వాడి భవిష్యత్తు కోసమే కదా. అలా నువ్వు అనుకోవటంలో నీ తప్పేం లేదు. ఎందుకంటే చదివించేటప్పుడు తల్లిదండ్రులందరూ అలాగే అనుకుంటారు. కానీ తమ అభిప్రాయం తప్పని అర్థమయ్యేసరికి జీవితం వాళ్ళ చేతుల్లో నుంచి జారిపోతుంది. ఒరేయ్, తల్లిదండ్రుల ఆశలు ఆశయాల గురించి ఇంకెప్పుడైనా మాట్లాడుకోవచ్చు, కానీ ముందు వాడిని సరిదిద్దటానికి ఏం చేయాలనే దాని గురించి ఆలోచించు. సరే చెప్పు, ఏమిటి వాడి ప్రాబ్లం? బాగా చదవట్లేదా? మంచి మార్కులు తెచ్చుకోవటం లేదా? చదివిన దాన్ని అర్థం చేసుకోవట్లేదా? లేక చదివింది గుర్తుండట్లేదా? అవన్నీ ఓకే, కానీ ఒకటే పెద్ద ప్రాబ్లం. అవన్నీ ఓకే అయితే ఇంకా ప్రాబ్లం ఏముంటుంది? కొంపతీసి గర్ల్ ఫ్రెండ్స్తో తిరగటం, లవ్లో పడటం లాంటి ప్రాబ్లమ్సా ఏంటి? అబ్బే, అలాంటిదేం లేదు. పోనీ అబద్ధాలు చెప్పటం, క్లాసులు ఎగ్గొట్టడం, పబ్బులు షికార్లు? మరింకేంట్రా అంత పెద్ద ప్రాబ్లం? వీడికి వందకి వంద మార్కులు రావాల్సింది, కానీ తొంభై తొమ్మిదే వచ్చాయి. కేవలం ఒకే ఒక్క మార్కు తగ్గినందుకు నువ్వంతగా హైరాణ పడిపోతూ వాడి గురించి లేనిపోనివి ఊహించుకుని ఇంత దూరం పరిగెత్తుకు రావాల్సిన అవసరం ఉందంటావా? ఏయ్, నీలాంటి వాడి దగ్గరికి పర్సనల్గా మాట్లాడటం కోసం అపాయింట్మెంట్ తీసుకుని మరీ వచ్చానంటే అవసరం లేకుండానే వస్తానంటావా? అయితే చెప్పు, ఆ మార్కు కూడా వేయమని నన్ను రికమెండ్ చేయమంటావా? వెటకారాలొద్దు. వాడికి ఆ మార్కు తగ్గటానికి కారణం ఏమిటో కనుక్కోవాలి.
ఇది మరీ బాగుంది రోయ్. వాడిని ఒక్క మాట అడిగితే సరిపోయేదానికి రెండు రోజుల ముందే అపాయింట్మెంట్ తీసుకుని కన్సల్టేషన్ ఫీజు కట్టి మరీ మన స్నేహాన్ని అవమానించాలంటావా? సారీరా, నిన్ను అవమానించటం కానీ బాధ పెట్టడం కానీ నా ఉద్దేశం కాదు. ప్రొఫెషన్ ప్రొఫెషనే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే. అందుకే అపాయింట్మెంట్ తీసుకున్నాను కానీ మరో ఉద్దేశం లేదు. సర్లే, విషయం చెప్పు. వాడు పరీక్షలో కావాలనే ఓ ప్రశ్నకి సమాధానం రాయలేదు. అంటే వాడికి సమాధానం తెలుసుండకపోవచ్చు కదా? కాదు, వాడికి సమాధానం తెలిసినా రాయలేదు. ఎందుకు? అదే నాకు అర్థం కావటం లేదు. వాడికి సమాధానం తెలుసనేది నీ అభిప్రాయమేనా, లేక వాడికి నిజంగా సమాధానం తెలుసునంటానికి నీ దగ్గర ప్రూఫ్ ఏమైనా ఉందా? ప్రూఫ్ ఉంది. అంతకు ముందు రోజు దాని ఆన్సర్ నాకు చెప్పాడు. పరీక్ష హాల్లో గుర్తు రాలేదేమో. అది అడిగాను. గుర్తున్నా సరే కావాలనే రాయలేదని చెప్పాడు. అందుకు కారణం ఏమిటో వాణ్ణే అడిగితే సరిపోయేదిగా. అడిగాను. అయినా చెప్పలేదా? చెప్పనంటున్నాడు. ఎందుకు? అదే నాకు అర్థం కావటం లేదు. అయితే ఇది చాలా సీరియస్ ప్రాబ్లమే. ఈ ఒక్క సమస్యేనా? ఇంకా ఏమైనా సమస్యలున్నాయా? ఎందుకు లేవు? ఆలోచిస్తే చాలా సమస్యలే ఉన్నాయి. అడ్డమైన విషయాల్ని అవసరానికి మించి పట్టించుకుంటాడు. అలా పట్టించుకోవటం వల్ల ఎప్పుడైనా ప్రాబ్లమ్స్లో పడ్డాడా? ప్రాబ్లమ్స్ రాలేదు కదా అని బంగారం లాంటి టైంని వేస్ట్ చేసుకుంటుంటే చూస్తూ ఊరుకోలేం కదా. ఓకే, ఏదైనా ఒక సమస్యకు సంబంధించిన ఉదాహరణ చెప్పగలవా? వీణ అనే అమ్మాయి ఉంది. ఒక అబ్బాయిని ప్రేమించింది. దాదాపు రెండేళ్ల పాటు అష్టకష్టాలు పడి కులాంతర వివాహానికి తల్లిదండ్రుల్ని ఒప్పించింది. సరిగ్గా పెళ్లి రేపనగా యాక్సిడెంట్ అయింది. ఆ కుర్రాడు పోయాడు. ఈ వీణకి పిచ్చెక్కింది. నా కర్మానికి వీడి నా పిచ్చాసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ ఆ అమ్మాయిని చూశాడు. ఆమె గురించి తెలుసుకున్నాడు. వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలనుకున్నాడు. అందుకే ప్రేమని ప్రేమతోనే జయించడం కోసం ఆ అమ్మాయిని నోరారా అక్కా అని ప్రేమగా పిలిచాడు. తను అంతే ఆప్యాయంగా స్పందించింది. వీడి పిలుపు ఆ అమ్మాయి గుండెల్ని ఎంతగా కదిలించిందో ఏమో కానీ తను కూడా వీడిని తమ్ముడు అంటూ అంతే ప్రేమగా పిలిచింది. దాంతో ఆ అమ్మాయి బాధ్యతని వీడికి అప్పగించారు. ఫలితంగా ఆ వీణకి వీడికి స్నేహం ఏర్పడింది. అప్పటి నుంచి వీడేం చెప్పినా వింటుంది. ఆ అమ్మాయి ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. గ్రేట్! ఇంత చిన్న వయసులోనే అంత మంచి విజయం సాధించినందుకు గర్వపడ్డం మానేసి అలా ఏడుస్తావేం?
ఏం విజయమో ఏమో, ఇరవై నాలుగు గంటలు అక్క అక్క అంటూ వీడు, తమ్ముడు తమ్ముడు అంటూ ఆ అమ్మాయి, ఫోన్ల మీద ఫోన్లు. ఆ అమ్మాయి ఫోన్ వస్తే ఆనందం, రాకపోతే ఆందోళన. ఆ అమ్మాయి పిచ్చి పూర్తిగా తగ్గేలోగా వీడెక్కడ పిచ్చెక్కిపోతాడో అని భయంగా ఉంది. ఆల్రెడీ ఆ సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి. లేకపోతే ఆన్సర్ తెలిసి కూడా పరీక్షలో రాయకపోవటం ఏమిటి? అంతేనా? చెప్పాల్సిన కంప్లైంట్లు ఇంకా ఏమైనా ఉన్నాయా? ఎందుకు లేవు? వీడి చిన్నప్పటి ఫ్రెండ్ ఒకడున్నాడు. వాడు టీవీలో మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రాంకి వెళ్ళి యాభై లక్షలు సంపాదించుకొచ్చాడు. వాడు చెప్పలేకపోయిన ఆ కోటి రూపాయల ప్రశ్నకి కూడా వీడు సులభంగా ఆన్సర్ చెప్పేయగలడు. ఆ ప్రోగ్రాంలో పాల్గొనటానికి వీళ్ళ క్లాస్లో అందరూ ప్రయత్నించారు, కానీ వీడు మాత్రం ట్రై చేయలేదు. వీడు పార్టిసిపేట్ చేస్తే తప్పకుండా కోటి సంపాదించగలడు. ఇంతవరకు ఆ క్విజ్లో అడిగిన ప్రశ్నలన్నిటి సమాధానాలు వీడికి స్పష్టంగా తెలుసు. అయినా సరే వెళ్ళమంటే వెళ్ళడు. అందులో పాల్గొంటే పేరుకు పేరు, డబ్బుకు డబ్బు, వద్దన్నా లెక్కలేనంత ప్రచారం. పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అందులో అవకాశం కోసం పడిచొస్తుంటే వీడు సామర్థ్యం ఉండి ప్రయత్నించట్లేదు. ఎందుకు ప్రయత్నించట్లేదు అడగలేదా? ఎందుకు అడగలేదు? జ్ఞానాన్ని దానం చెయ్యాలే కానీ క్యాష్ చేసుకోకూడదంటాడు. ఆ పేరు ప్రచారాలతో ఎవరేం సాధించారో చెప్పమంటాడు. అది పాయింటేగా. నువ్వొకడివి, అది పాయింటేనట. ఆ ప్రోగ్రాంలో ఎంతోమంది వాళ్ళు గెలుచుకున్న దాంట్లో సగానికి పైగా సమాజ సేవకి వినియోగిస్తామని చెప్పారు తెలుసా? మరి అలా చెప్పిన వాళ్ళలో ఎంతమంది ఏ ఏ సమాజ సేవా కార్యక్రమాలు చేపట్టారో తెలుసుకున్నావా? రేయ్, నువ్వు కూడా వాడిలాగే మాట్లాడతావేమిట్రా? అంటే వాడు నిన్ను అదే అడిగాడనమాట. అవును, దానికి సమాధానం చెప్పటం మన వల్ల కాదు. కరెక్ట్, మన వల్ల కాదు. ఎందుకంటే మనం కేవలం వందంటే వందే వంద మార్కుల చదువుల చట్రంలో బిగుసుకుపోయిన మార్కుల మూర్ఖులం. అందుకే ఎంత గొప్ప జ్ఞానినైనా కేవలం ఆ వంద మార్కులతోనే కొలుస్తాం. అందుకే ఆ వందో మార్కు రానందుకు ఇలా గిల్గిల్లాడిపోతున్నావు. అందుకే కేవలం ఆ వంద చట్రం దాటలేనందుకే మనిద్దరం ఎంత మంచి ఫ్రెండ్స్ అయినా కూడా ఫీజు ఎగ్గొట్టకుండా కన్సలేషన్కి రావటం దగ్గరే మన నిజాయితీ ఆగిపోయింది. అంతకు మించి ముందుకు వెళ్ళటం లేదు. అదే నిజమే కావచ్చు, కానీ చదువు గురించి నువ్వింత దారుణంగా మాట్లాడటం నాకు నచ్చలేదు. అయినా నేను వచ్చింది ప్రస్తుత విద్యా విధానం గురించి చర్చించడానికి కాదు. వాడు సమాధానం తెలిసి కూడా రాయకపోవటానికి కారణం ఏమిటో కనుక్కోవటానికి.
వాడిని ఎన్ని విధాలుగా అడిగినా సమాధానం చెప్పట్లేదు, దాటేస్తున్నాడు. ఒక్క క్లూను కూడా సంపాదించలేకపోయావా? క్లూ అవునో కాదో తెలియదు, కానీ వాడు సమాధానం తెలిసినా రాయకపోవటానికి కారణం వాడు మాత్రం కాదని అర్థమైంది. వాడితో వచ్చిన చిక్కే ఇది. చెప్పాలనుకున్నది ఏదో ఒక విధంగా చెప్పి తీరుతాడు. చెప్పకూడదనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పడు. అది తనలోని సంకల్ప బలానికి నిదర్శనం. వాడి సంకల్ప బలం నా ఆందోళనకి కారణం కాకూడదు కదా. మరి దీని గురించి మా చెల్లెలితో మాట్లాడావా? తను కూడా తెలుసుకోవటానికి ఎంతో ప్రయత్నించింది, కానీ సమాధానం రాలేదు. నాకు చెప్పకపోతే పోయాడు, కనీసం మీ చెల్లెలికైనా చెప్పొచ్చు కదా. అసలు సమస్య మొదలైందే ఆమె దగ్గర కదా. అంటే మా ఆవిడ నాకంటే ముందే నీ దగ్గరకు వచ్చిందా ఏమిటి? లేదు, నేనే ఆవిడ దగ్గరకు వెళ్ళాను. ఉదయం మీ పక్క వీధిలో పనుంటే అటువైపు వచ్చాను. ఎలాగూ అంత దూరం వచ్చాను కదా అని మీ ఇంటికి వెళ్ళాను. మాటల సందర్భంలో విషయం ప్రస్తావనకు వచ్చింది. ఆవిడ ఏమంది? తను నీలాగే వాడు తనతో మాట్లాడటం లేదని కంప్లైంట్ ఇచ్చింది. మరి సొల్యూషన్ దొరికిందా? దొరికింది. మీ వాడు మా చెల్లెలితో మాట్లాడకపోవటానికి కారణం ఎవరో కాదు, స్వయంగా ఆవిడే. మా ఆవిడ? No chance. వాడికి తనంటే ప్రాణం. కేవలం ప్రాణం మాత్రమే కాదు, వాడికి తన తల్లంటే విపరీతమైన గౌరవం కూడా. తల్లిని తనెప్పుడూ స్నేహితురాల్లాగానే చూశాడు. అలాంటి స్నేహితురాలు తన కోసం, కేవలం తనని గెలిపించటం కోసం మరొకరిని ఓడించగలదని ఊహించలేకపోయాడు. తన కళ్ళ ఎదుటే తన స్నేహితుడిని తన కారణంగా ఓడించటాన్ని సహించలేకపోయాడు. అందుకే ఆవిడతో మాట్లాడటం మానేశాడు. కొడుకుని గెలిపించటం కోసం ఇంకొకరిని ఓడించాల్సిన అవసరం ఏముంటుంది? అయినా గెలిపించటానికి కానీ ఓడించటానికి కానీ ఇది ఆట కాదు, పరీక్ష. ఇందులో కాపీలు గట్రా అందించి ఎవరినైనా గెలిపించవచ్చేమో కానీ వచ్చిన ఆన్సర్ రాయకుండా చేసి ఓడించటం ఎంతమాత్రం సాధ్యం కాదు. విషయం తెలియకముందు నేను ఇలాగే అనుకున్నాను. తెలిసాక తగిలింది మామూలు షాక్ కాదు. నువ్వే షాక్ అయ్యావంటే అదంత మామూలు విషయం అయ్యుండదు. కరెక్ట్. ఇది చాలా డిఫికల్ట్ ప్రాబ్లం. అందుకే విషయాన్ని కనిపెట్టడానికి నేను మీ వాడిని కాలేజీ నుంచి ఇంటికి పిలిపించాల్సి వచ్చింది. ఇంతకీ ఏం జరిగింది?
ఆ రోజు అంటే వాడు వందో మార్కు ఆన్సర్ చేయకుండా వదిలేసిన రోజు ఇన్విజిలేటర్గా వచ్చింది వేరే ఎవరో కాదు, వాళ్ళమ్మే. వీడు పరీక్ష రాస్తుంటే కనీసం వాడి దగ్గరకు కూడా వెళ్ళలేదు, ఏం రాస్తున్నాడో గమనించలేదు. చివరికి పేపర్ ఈజీగా ఉందా టఫ్గా ఉందా అని కూడా అడగలేదు. వాడు అలాంటివి అడగాలని కోరుకునే రకం కాదులే. కాబట్టి తల్లి తనకి హెల్ప్ చేయలేదని మాట్లాడటం మానేసేంతగా ఫీల్ అయ్యే సమస్య లేదు. కరెక్ట్. అతని సమస్య వాళ్ళమ్మ వాడిని పట్టించుకోకపోవటం కాదు. ఆ రోజు పరీక్ష రాస్తున్న సమయంలో మీ వాడి క్లాస్మేట్ ఏదో అనుమానం వచ్చి ఇన్విజిలేటర్గా వెళ్ళిన మా చెల్లెమ్మని ఆన్సర్ అడిగాడు. అతను అడిగి అడగగానే ముందు వెనక ఆలోచించకుండా సమాధానం చెప్పేసింది మా చెల్లెమ్మ. అక్కడొచ్చింది అసలు సమస్య. నో, తనకు కాకుండా వేరే వాళ్ళకి ఆన్సర్ చెప్పినందుకు అలిగేంత చిన్న మనసున్నవాడు కాదు. మరెందుకు అలిగి ఉండాడంటావు? అదే నాకు అర్థం కావటం లేదు. ఎందుకంటే అది కరెక్ట్ ఆన్సర్ కాదు, రాంగ్ ఆన్సర్. వాడికి రాంగ్ ఆన్సర్ చెప్తే వీడెందుకు బాధపడాలి? వాళ్ళ అమ్మని శత్రువుగా ఎందుకు చూడాలి? ఎందుకంటే ఆ Student కూడా మీ వాడితో సమానమైన తెలివితేటలున్నవాడు కాబట్టి వాడికంటే తన కొడుకే ఎక్కువ మార్కులు సంపాదించాలనే ఉద్దేశంతోనే వాళ్ళ అమ్మ రాంగ్ ఆన్సర్ చెప్పి వాడికి ఆ మార్కు రాకుండా చేసిందని మీ వాడి అనుమానం. ఆ అనుమానంతో చూడటం వల్లే వాడికి తన కన్న తల్లి అపరాధిలా కనపడింది. తను అలా చేసి ఉండదు. కొడుక్కి క్లాస్ ఫస్ట్ రావాలని కోరుకునేదే కానీ అందుకోసం మరో తల్లి బిడ్డకు అన్యాయం చేసేంత దుర్మార్గపు ఊహ కూడా రాదు తనకి. కానీ మీ వాడిక అనుమానం కలిగిన మాట వాస్తవం. అలా కలగటానికి కారణం మీరెప్పుడూ వాడితో కేవలం మార్కుల గురించి తప్ప మరో విషయం గురించి ఎంత మాత్రం మాట్లాడకపోవటం. ఇక్కడికి వచ్చాక కూడా ముందు నువ్వు మార్కుల గురించి మాట్లాడేవే తప్ప వాడి మనస్థితి గురించి మాట్లాడలేదు. అందుకు కారణం కేవలం మీకు మాత్రమే కాదు, విద్యార్థుల తల్లిదండ్రులందరికీ చదువంటే మార్కులేనన్న దురభిప్రాయం ఉండటం. పాఠాలు తర్వాత చెప్పొచ్చు కానీ ముందు వాడికి వాళ్ళ అమ్మ మీద ఏర్పడిన దురభిప్రాయం పోగొట్టడానికి ఏం చేశావో చెప్పు. నిజానికి ఏం చెయ్యాలనేది నాకు అర్థం కాలేదు. విషయం పరీక్షకు సంబంధించింది కాబట్టి నాకు అనుమానం వచ్చింది. దాన్ని నివృత్తి చేసుకోవాలనిపించింది. అందుకే వాళ్ళిద్దరినీ ఒకే చోట కూర్చోబెట్టి సేమ్ క్వశ్చన్ పేపర్ ఇచ్చి ఆన్సర్ చేయించాను. అందులో మీ వాడికి వంద మార్కులు వచ్చాయి. నేను చెప్పలా, వాడు జమ్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇంతకీ మీ చెల్లెలకి ఎన్ని వచ్చాయి? తొంభై తొమ్మిది.
ఏంటి నిజంగానే? ఆవిడ డీల్ చేసే సబ్జెక్ట్ అదే కదరా. అందులో ఆవిడకి హండ్రెడ్ పర్సెంట్ రావాలి. కానీ మీ వాడికి వచ్చింది. కొడుక్కి తనకంటే ఎక్కువ మార్కులు రావటం ఏ తల్లికైనా భలే బాగుంటుంది కదూ. అవును, అది చాలా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. ఏ ఒక్కరికో కానీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ లభించదు. కానీ ఆవిడ తన నిజాయితీని నిరూపించుకోవటం కోసం కన్న కొడుకుతో కూర్చుని పరీక్ష రాసే పరిస్థితి రావటం మాత్రం దారుణం. అసలు పరీక్ష రాయించాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? చూడటానికి మార్కులు, పరీక్షలే సమస్యకు మూలం అనిపిస్తుంది. కానీ వాటికి మీ వంటి పరిణిత మనస్కుల మధ్య అంతరాలు సృష్టించేంతటి శక్తి సామర్థ్యాలు లేవు. వాటికి మించిన కారణం ఏదో ఉంది. దాన్ని కనుక్కోవాలంటే వాడిని అంతటి సంఘర్షణకు గురి చేసిన సన్నివేశాన్ని పరిశీలించాలి. అప్పుడు కానీ దాన్ని విశ్లేషించలేం. అందుకే మళ్ళీ పరీక్ష పెట్టాల్సి వచ్చింది. మా చెల్లెలు ఏ ప్రశ్నకైతే తప్పు చేసిందని మీ వాడు భావించాడో ఆ ప్రశ్నకి మీ వాడు రాసింది ఒప్పు, మా చెల్లెలు రాసింది తప్పు. వాడు తప్పు రాసే ప్రసక్తే లేదు. అయినా మా ఆవిడ తప్పు రాయటం ఏంట్రా, కామెడీ కాకపోతే. తప్పెందుకు రాసావమ్మా అంటే తెల్లమొహం వేసింది. ఆ తర్వాత తనకే అనుమానం వచ్చి టెక్స్ట్ పుస్తకం తెచ్చి రిఫర్ చేసి చెప్పింది. ఆవిడ ఆన్సర్ రైటే, టెక్స్ట్ బుక్లోనే తప్పు దొర్లిందట, ప్రింటింగ్ మిస్టేక్. అంటే వీడికి తొంభై తొమ్మిది, తనకి వంద వచ్చాయన్నమాట. ఎస్, ఇప్పుడు చెప్పు, మా చెల్లెలు ఎక్కువ, నీ కొడుకు ఎక్కువ? మీ చెల్లెలే ఎక్కువ, కానీ తరువాత సంగతి చెప్పు. మా చెల్లెలు మీ వాడి ఫ్రెండ్కి కావాలని రాంగ్ ఆన్సర్ చెప్పలేదని తేలింది. వెంటనే టెక్స్ట్ బుక్లో ప్రింటింగ్ మిస్టేక్ ఉండటం వల్ల వాళ్ళ అమ్మ కరెక్ట్ ఆన్సర్ చెప్పినా తనే అపార్థం చేసుకున్న విషయం మీ వాడికి అర్థమైంది. అంతేకాదు, తల్లి గురించి తను తప్పుగా ఆలోచించి ఉండకూడదని కూడా అర్థమైంది. ఆ వెంటనే మనస్ఫూర్తిగా తల్లికి క్షమాపణ చెప్పాడు. ఇంతకన్నా ఏం కావాలి? అది వాడి సంస్కారం. ఎంతైనా నా కొడుకు కదా. చేసిన తప్పుని వెంటనే ఒప్పుకోవటానికి ఎంతో ధైర్యం కావాలి. ఆ ధైర్యం వాడి రక్తంలోనే ఉంది. ఉంటే వాడికి ఆ వందో మార్కు రాలేదని నువ్వింతగా మదన పడేవాడివి కాదు, నా దగ్గరికి వచ్చే పరిస్థితి తెచ్చుకునేవాడివి కాదు. కానీ ఒక్కసారి ఆ మార్కుల చట్రంలోంచి బయటకు వచ్చి ఆలోచించి చెప్పు, వాడికి ఇప్పుడు ఆ వందో మార్కు అవసరమంటావా?
అవసరం లేదు. ఎందుకంటే వాడు సంపాదించుకున్నది నూట ఒకటో మార్కు. నువ్విందాక అన్నావు చూడు, కొడుకుని గెలిపించటం కోసం తన తల్లి కావాలనే ప్రత్యర్థికి రాంగ్ ఆన్సర్ చెప్పినట్టుగా భావించాడని. వాడు అలా భావించటం వల్ల మీ చెల్లితో మాట్లాడకపోవటం మా ఇద్దరికి ఎంతో బాధ కలిగించిన మాట నిజమే కావచ్చు. కానీ మేం పడ్డ బాధ కంటే వాడు అనుభవించిన మదనం గొప్పది. మనం దాన్ని కొనసాగనివ్వాలి. ఒకవేళ నువ్వు పరీక్ష రాయించి ఉండకపోతే టెక్స్ట్ బుక్లోని ప్రింటింగ్ మిస్టేక్ గురించి తెలిసేది కాదు. తల్లి పట్ల వాడిలో ఏర్పడిన దురభిప్రాయము తొలగేది కాదు. వాడికి సమాధానం తెలిసినా రాయకుండా వదిలేయటం ద్వారా చూపిన పరిణితి ఉంది చూడు, అదే వాడు సంపాదించుకున్న నూట ఒకటో మార్కు. నూట ఒకటో మార్కు. రచన జొన్నవిత్తుల శ్రీరామచంద్రమూర్తి. ఈ కథ సెప్టెంబర్ రెండు ఆదివారం ఆంధ్రజ్యోతిలో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ప్రచురితమైంది. ఇరవై ఒకటవ తానా మహాసభల సావనీర్లో ఈ కథ ప్రచురితమైనది. మిత్రులారా, కథ విన్నారు కదా. కథ చాలా ఆలోచింపచేస్తుంది కదా. మనమందరం కూడా మార్కుల చట్రంలో ఇరుక్కున్న వాళ్ళమే. అందులో నుంచి బయటపడి మానసిక స్థితిని, సామాజిక వాతావరణాన్ని గుర్తెరిగి పిల్లలకు కావలసిన నైతిక విలువలను బోధించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక విభిన్నమైన కథతో మీ ముందుకు వచ్చేస్తాను. ఈ కథను వినిపించడానికి అనుమతినిచ్చిన జొన్నవిత్తుల శ్రీరామచంద్రమూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.